మా ఆవిడ ఇప్పుడు అందంగా మంచి సాయి పసుపుతోటి కల్లాపేసి దాని మీద ముగ్గు పెడుతుందండి. మంచి కలర్ఫుల్గా చాలా బాగా పెడుతుందండి. మేము సెలెక్ట్ చేసుకున్నాం ముగ్గు, మంచి ముగ్గు పెట్టా.
ఉమ్.
చిన్నది పెట్టినా అందంగా ఉండాలి చిలకలాగా.
చిన్నది ఎట్టేసి వెళ్ళిపోతానులే అయితే, చిన్నది ఎట్టేసి వెళ్ళిపోతానులే.
చిన్నది ఎట్టి
ఉమ్.
నేను జిరాక్స్ తీయంతలే, పెద్దది సాగేస్తాను.
ఆ, సరే.
బుజ్జి, నీకు చిన్నప్పుడు మన ముగ్గుల కన్నా ఎదుటోళ్ళ muggulu ఎలా పెట్టారో చూడాలని ఆతృత ఉండేదా మొత్తం?
ఉమ్. ఉమ్.
నేను అనుకో ఇంక
ముగ్గులన్నీ పెట్టేసి వెళ్ళిపోయేదాన్ని నేను.
నువ్వు అలాగుండేదనమా, నేను అలా
మా ఇంటి వెనకాల నాగ నాగమనక్క వెళ్ళిపోయి మొత్తం మా కాలనీ అంతా చూసేసి వచ్చేవాళ్ళు.
నేనేం చేసాను తెలుసా, ఎవరన్నా muggulu పెడితే అందులోనూ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి కదా, అవి చూసి నవ్వుకుంటాం కోసం అన్న తిరిగివాడిని.
ఆ. ఆ.
అంటే గుడ్ బాయ్ అని రాయడం అనేసి గుడ్ బిఓవై బాయ్ అని రాస్తారు కదా, బై అని Welcome ఏమో మెల్కమ్ అని రాసేవారు, డబ్ల్యూ ఎట్ట పోయి అమ్మెట్టేవారు.
ఆహా. అవునవును. ఉమ్.
అవన్నీ మళ్ళీ నవ్వు వచ్చేది నాకు.
ఉమ్.
అవి అవి చూస్తాం కోసం వెళ్ళేవాడిని నేను నవ్వుకోవడానికి.
ఇప్పుడు కూడా అంతే కదా, మేము ఏమన్నా మాట్లాడితే దాంట్లో స్పెల్లింగ్ మిస్టేక్స్ చూస్తావు కదా.
చూస్తనే అదో ఇంట్రెస్ట్ ఏంటో మరి.
ఆ. ఎందుకంట
కొంతమంది బియ్యి బై బయ్యి అని ఎట్టేవారు.
చూడొచ్చిందా పసుపు కలరు?
బి వచ్చింది రంగు వచ్చింది, వచ్చింది. లేకపోతే నువ్వు ముగ్గు అంతలెక్కడితో అంతలెక్కల్లా అలిగితే బాగుంటుంది కదా.
ఏ అక్కడే వేసాను అందుకే అంతలెక్క.
ఎక్కువ జిమ్ వేసావు కదా, పసుపుతో తెల్లగా అనేయచ్చు కదా, బాగుంటుంది.
ఏంటి?
నువ్వు వేసి చిన్న ముగ్గుకి ఎక్కడ వేస్తున్నావు అక్కడ ఎల్లగా అద్దొచ్చు కదా అన్నాను.
ఆ. అద్దడం ఎందుకు, ఇంగో సాయి పసుపు బాగానే వచ్చింది.
గాడి గుడ్డు వచ్చింది పోయింది, ఏమో అంతలేదు.
అంత రేపు పొద్దున్న ఇప్పుడు కనిపించింది నీకు.
అలా ఏరు చిక్కగా దిక్కునే వెయ్యాలి. నీ నీకు తెలుసా నాకు తెలుసా, చిక్కగా ఇక్కడయ్యి ఇక్కడయ్యి చిక్కగా
లేదు పసుపు. నేను అలాగే అ- అక్కడ వేసేస్తే దాని మీద rangulu రుద్దేస్తాము, ఏం కనబడుతుంది?
అయినా అంటది నీ నాకు లేకపోతే నేను రుద్దుతా, నీ చేతులకి ఇబ్బంది అవుతుంది రా.
ఆ రంగే కనబడుతుంది.
ఇలాగ రంగు రంగులో అంతది.
ఇవ్వను, ఏదో పసుపు యాంటీబయాటిక్ రా వేసుకున్నాం అంతే అంతే.
ఓకే
కలాస్ కలాస్ ఓగయా.
బాబు, మళ్ళీ హిందీ బుడమొక్కలు హిందీ నువ్వు ఉంటుందా క్లాస్ ఒక అంట. ఏ మాయా, ఏంటి చర్చికి వెళ్తున్నాయండి?
మరి వెళ్దా పాస్టర్ గారు రాడు.
ఏంటి పాస్టర్ గారు వస్తారా? మామూలుగా మీరే వెళ్ళి కాసేపు ప్రార్థన చేసుకుంటారు.
పన్నెండు దాకా వచ్చేస్తాం.
పన్నెండింటి దాకా ఉంటారా? పన్నెండింటి దాకా?
మరి ఉండాలి.
అబ్బా నిజంగా గ్రేట్.
పడుకుంటారా?
పడుకోరా, పన్నెండింటి దాకా ఉండి హ్యాపీ విషెస్ చెప్పుకుని వస్తారు.
ఇంకనారా అండి? ఒక ప్లేట్ తెచ్చుకో.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు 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 పది rangulu.
పేపర్స్.
ఏ మెరుపులు ఇచ్చారు, మెరుపులు కూడా వచ్చినాయి, పర్లేదు. మే ప్యాకెట్ ఐదు రూపాయలు పడింది, పర్లేదు, యాభై రూపాయలు. డెడ్ సీపు చాలు, బోల్డ్ వస్తుంది రంగు. ఇది ముగ్గు colours బాగున్నాయా? Light dark.
ఇంద్రధనుస్సులో ఏడు rangulu అన్నట్టు ఏడు కదా పది rangulu వచ్చినాయి. ఇంగి నేల ఓ అద్భుతం. ఏం చేస్తున్నావు బుజ్జా?
ఇసుక చెల్లిద్దామని.
మెత్తన ఇసుకేసి కలుపుతావా rangulu?
ఉమ్, ఉమ్,
జలుచుకోవాలి, ఇసుక కలుపుకుంటే బాగా జారుతుంది ముగ్గెట్టుకున్నప్పుడు.
ఉమ్.
పోన్లేని పాప మా ఆవిడ ఒక్కతే ఏం చేసుకుంటుందని పక్కనున్న సాయం ఉండి జత ఉన్నాను అనమాట. నేను పక్కనుంటే చాలండి, నేను పక్కనుంటే చాలండి మా ఆవిడ కొండంత అండ బోలు పని చేసేసుకుంటుంది.
అవునండి అవునండి, అంతే అంతే అంతే
పక్కన ఉంటే చాలు, అంతే అంతే.
అంతే అంతే.
సరే హద్దమ్మా బే పెట్టేది.
ఉమ్,
ముగ్గుకి ఏమన్నా ప్రొటెక్షన్ పెట్టిస్తున్నా, కాపలా పెట్టనా?
ఉమ్.
ఎవరిని నెట్టనా? కుక్కలు నెట్టనా నాలుగు? లేకపోతే ఇందాక వచ్చిన కదా కోతులు నెట్టనా?
<laughs>
చుట్టూ కూర్చొని చూస్తే అలాగా. మన పెండసే అట్టుపండు ఇచ్చాను కదా, పెండ అయిపోయింది కోతి.
నిజమే.
నా అలాగే ఉంటుంది కదా, అందుకే
భలే పెట్టాడని మా ఆయన నాకైతే ఎంత భయమో నాకైతే.
ఎందుకే ఏం చేయదా దానికి తెలదండి, ఆడు నేను ఒకటే కదా అని మా పెండది అత్తమాను వచ్చి చూసి వెళ్తుంటుంది మన ఇంటికి.
<laughs>
ఈ పండుకోతు కదా అందుకనే మా ఆవిడ పండుకోతండి, తెల్లగా ఉంటుంది కదా, ఆ కోతుల్లో కలదు. అలాగ కోత కోత కలిపేస్తావా?
ఉమ్, కలిపేసుకోవడమే.
డబల్ rangulu వచ్చేస్తాయి, బోళ్ళు వచ్చేస్తాయి మనకి.
ఉమ్.
మళ్ళీ సంక్రాంతికి కడతామంటే మిగి మిగిలిపోద్దాము రంగు.
అవ్వే మిగిలిపోద్ది అంటే ఏకంగానా?
ఎక్కువ కలపకలే, కలర్ఫుల్గా ఉండదు మళ్ళీ.
అదే తక్కువే కలిపింగో
చాలు. అలాగే ఒక్కొక్క కొత్త తీసుకుని కొంచెం ఒక్కొక్క గుప్పుడు.
అని చెప్తావు కదండి, నువ్వు పెట్టేయచ్చు కదండి.
ఏంటి ముగ్గులే చాలులే.
ఉమ్. మరి ఎందుకు చెప్తున్నావు? నేను వేస్తాను కదా.
ఇయ్యే బాబా ఏడోనా చెప్తే మొగుడుగా పెద్దోన్ని కన్నాను చెప్పిన మాట వినాలి కదా మొగుడు చెప్పినట్టు.
ఏవో నిజమే.
నీలాంటిదే బుర్రిపిట్ట మొగుడి చేత మొట్టికాయ తింటానన్నది అన్నట్టు. పది ఉన్నాయి కాబట్టి పది పది పేపర్లు చింపితే సరిపోద్ది కదా.
సెవెనే చింపు.
ఆరు
సిక్స్ చాలు, సిక్స్ చాలు. ఇంకో సిక్స్ ఇంకో.
అదే ఇప్పుడు ఏం ప్యాకెట్లు కూడా చింపనా? మెరుపులు మెరుపులు వేస్తావా పైన?
ఇంకా
మేము ఫుడ్ కలర్లతో మేమే rangulu తయారు చేద్దాం అనుకున్నామండి. కొంచెం నాకు గొంతు పోగొక టైం కూడా కుదరక చేయలేదండి. లేకపోతే చాలా కలర్ rangulu వచ్చేద్దండి, బోల్డ్ colours వచ్చేద్దండి. ఫుడ్ కలరు ఇంత డబ్బా ఐదు రూపాయలండి, బోల్డ్ రంగు వస్తుంది. ఇంత తయారు చేసుకొచ్చాను బాబా డబ్బాతో. ఈ సంవత్సరం కల్లా అయిపోయింది. ఏమే చేద్దాం తర్వాత.
హెల్త్ అసలు బాగోలేదండి. కోల్డ్ హెల్త్ బాగాలేదు, కోల్డ్. వీడియోస్ చేయడం మానేసాం.
చేద్దాం ఈసారి చేద్దాంలే మంచిగా.
ఉమ్.
ఎవరు పుట్టుకలు తెచ్చాయి?
ఐదులో ఏ ముగ్గులు ఎట్టి వాళ్ళు ఇద్దరు మ్యాచింగ్ చేసుకోవాలంటే అలాగా. అదేంటి తాంబేలు ముగ్గా
ఎవరిదే కాదు.
నీది? ఏదో తాంబేలు ముగ్గులా ఉందని.
Happy new year, happy new year. కొన్ని ఏడిసింది.
ఏ ఇదేంటి ఈ ముగ్గు కడుతున్నావా? హ్యాపీ న్యూ ఇయర్ ఎక్కడ రాస్తా బుజ్జి?
పక్కన
ఇక్కడ
హ్యాపీ న్యూ ఇయరా? ఇక్కడ అక్కడ
గుడ్ బై రెండు వేల ఇరవై ఐదు welcome. అయ్యే రాయవా?
పక్కన రా, అటు సైడ్ రాస్తుందేమో.
హెచ్ఏపిపి అని రాయడం అనేసి ఏపీపీ హ్యాపీ అని రాసిపోయారు. హ్యాపీ న్యూ ఇయర్ గుర్తున్నాయి నీకు?
అవును
చిన్నప్పుడు భలే ఉంటాయి అసలు మీ గ్రీటింగ్లు.
అవును, గ్రీటింగ్లు అంత లేదంట కదా.
ఏవి ఎందుకంటే కొట్లు కూడా అమ్ముతున్నారు.
ఆ, ఆ, ఈ ప- ఈ అమ్మాయి ఆమ్ని వెళ్ళింది. ఆ ఏంటి ఈ బొమ్మలే అ- అ-
అసలు మాకైతే అంత పిచ్చో తెలుసా, మళ్ళీ గ్రీటింగ్ కవర్లోను ఆ చాక్లెట్లు ఎట్టి ఇవ్వాలి.
పేపర్. అవును, పేరు రాసుకుని
మామూలు ఉత్తి గిరి ఉత్తి గ్రీటింగ్ ఇస్తే కాదు.
చాక్లెట్లు పోగేసేసుకునే వాళ్ళు.
అవును, ఆ కవర్లు కూడా మేము పేపర్లతో మీ ఇంటికాడ అన్నం తయారు చేసేసుకున్నాను తెలుసా.
ఇచ్చేవాళ్ళు. ఎలా అది వదిలేసు.
గ్రీటింగ్ కవర్లు మీరు చేసేవారు అలాగా దేవి కదా.
ఆ.
కవర్లు కొనుక్కునే వాళ్ళం కాదు, తయారు చేసేసి వాళ్ళు అలాగ ఫోల్డింగ్లు.
పేపర్లు కదా, పేపర్లు. అది బ్లూ కలర్.
ఆ మెమరీస్ మళ్ళీ రావు. ఇప్పుడు ఏం లేవు కదా, అన్ని ఫోన్లోనే మెసేజ్లు.
అలా
మా బాబాయ్ వాళ్ళకే మేము పోస్ట్ పోస్టులు పోస్టులు వేసేవాళ్ళం. వాళ్ళు ఎంత ఆనందపడిపోయేవారు, వాళ్ళు కూడా వేసేవారు మాకు. మా రేవతి వాళ్ళది
పోస్ట్లోనా
గ్రీటింగ్స్ వచ్చి మాకు చాలా బాగుంది. మేమైతే చిన్నప్పుడు హీరోలు. మళ్ళీ మనకి ఎవడేస్తాడో ఆడికే. ఇప్పుడు నాకు బాలకృష్ణ నాకు ఇష్టం అనుకో, ఆ బాలకృష్ణ గ్రీటింగ్ అయినోడికి నీ చిరంజీవి గ్రీటింగ్ ఇవ్వాలి.
మళ్ళీ చాక్లెట్ కొనకపోతే ఆడు వేసిన చాక్లెట్ మళ్ళీ ఇంకో కవర్లో పెట్టించేసి.
వెనక్కి అలాగ ఉండేది. లేదంటే కనుక ఇచ్చినాడు. ఇప్పుడు ఒక్కొక్కటి ముందు చెప్పుకునే వాళ్ళు, ఒరే నువ్వు నాకు గ్రీటింగ్ ఎత్తవా, వేసినోడికే మళ్ళీ వేయలేనోడికేమో తెగ వచ్చేసి గ్రీటింగ్లు.
అవును,
వాటిని అన్నీ మళ్ళీ పట్టుకొచ్చి ఇంటికాడ గుమ్మాల కాడ డోర్లు కంటించుకునే వాళ్ళు.
ఆడు ఉత్తి గ్రీటింగ్ వేస్తే ఉత్తి గ్రీటింగ్ ఇస్తాం, చాక్లెట్ వేసేస్తే చాక్లెట్తో పాటు ఇచ్చేవాళ్ళు.
అంతే. మేము వాటికి గుమ్మాలకి తలుపులు కంటించేసుకునే వాళ్ళు, తెచ్చేసుకుని ఆ మెమరీస్.
అవును,
పెద్ద ముగ్గే పెట్టవే రాదు రాదు చిన్న ముగ్గు పెడతానంటనా. నీ అన్ని కలర్లు అద్దేటప్పుడు వద్దులే నీ పని. ఇక దేవి ఎప్పుడు పెట్టేసింది, కలర్లు కూడా అద్దేసిందండి.
బాగుంది.
బాగుంది, చిలకలా ఉంది సింపుల్గా. సింపుల్గా న్యూ ఇయర్ అని రాశారండి ఇలా శుభ్రంగా. ఇది నెంబర్ వన్ ఏ క్లాస్. ఇది మామూలు ప్లెయిన్ ముగ్గు, హ్యాపీ న్యూ ఇయర్ రంగు ముగ్గు. అబ్బా బాగుంది. కలం పువ్వు, ఇది రంగు ముగ్గు. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి, కాసేపటికి బల్లి అయి తిరిగేసి మొత్తం చెదిరిపోతాయండి అన్నీ.
ఇక వీళ్ళ కోసం పాపం చీకట్లో ఇబ్బంది పడుకుని ఉంటారు, లైట్ ఎట్టమండి, కొత్త త్వరగా అవుతుంది ముగ్గెడతాం. బుజ్జి బాగా పెట్టినా మన thanks చెప్పవా?
Thank you.
A Eshwari అట్లమ్మ అట్లు ఏడేడట్లు.
పెసరట్లా మినపట్లా?
అబ్బా బావగారి మీద సెటైర్లు వేస్తుంది మరదలు. వెళ్ళి చర్చి కాడికి వెళ్ళావా?
వెళ్ళదు మామూలుగానే.
ఏ కొత్త పెళ్లి కూతురికి ఎంట్రీ లేదండి.
ఎంట్రీ లేదు అక్కడ,
నువ్వేనా తింటున్నావు చేస్తాను.
వెళ్ళడానికి ఎంట్రీ లేదు.
ఏ మా బ్రదర్ ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ ఉన్నాడా? అలూరా?
వస్తారు పొద్దున్న బ్రదర్.
రేపు వస్తారా?
ఏ పింకు ఇదా?
నేను మర్చిపోయి మీ ఫ్రెండ్ వాళ్ళ అక్కగారు అమ్మాయి ఫంక్షన్కి వెళ్ళావా?
దాని గురించి వచ్చాను నేను నిన్న, లేకపోతే వాళ్ళ నేను పెన్ను కట్టుకుని ఇంటికి వచ్చి చెప్పింది అలా
అదేలే. అవును,
దీంట్లో ఇంట్లో అర్థమవుద్దా?
అక్కనో దానో.
బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ కదా మీరు.
చాలా
ఏ బావు బాగుంది బుజ్జి
ఉమ్.
ముగ్గు. ముందు మామూలుగా ఉన్నప్పుడు ఇలా ఉంది, కలర్ ఎట్టు హైలైట్ అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు అదరింది, హైలైట్ అయింది.
వాళ్ళ ముగ్గు కన్నా నీదే హైలైట్, దేవాల ముగ్గు కన్నా. దేవి నువ్వేం ఫీల్ అయినా కానీ మా ముగ్గు హైలైట్,
అబ్బా అబ్బా బిస్కెట్లు వేసేస్తున్నారా?
Big highlight.
తగ్గదే లేదు పుష్ప.
మా మా ముగ్గు హైలైట్.
ఆ, వేసేస్తున్నాను దీంట్లో ఇది. ఉమ్,
ఫోన్ చేసి
ఇదిగో మా ఆవిడ పంప పెద్ద ముగ్గు పెట్టింది కదా, దేవాలు కూడా హెల్ప్ చేశారండి. యామిని దేవి ఇద్దరు కలిపి ఆ rangulu అద్దేశారు. బాగుంది సూపరు.
అదిరిపోయింది పుష్ప టూలాగా.
పుష్ప నువ్వే అక్కడ దెబ్బ నరుకుడు దెబ్బ.
అట్లా వేసారా?
ఇదిగోండి మా మరదలండి ఈశ్వరి అండి, చాలా మంచిది పిల్ల. మొన్న కొత్తగా పెళ్ళి అయిందండి, కొత్త కొత్తగా పెళ్ళి అయిందండి.
మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
అది అందరికీ happy new year, wish you happy new year.
సంవత్సరం అంతా నవ్వుతా సంతోషంగా ఉండండి.
అది ఇలాగా అలకొట్టే దెబ్బ భలే అంటదండి, అలకొట్టే దెబ్బ నరుకుడు దెబ్బ అంటదండి.
ఇక్కడ
మా మరదలు చాలా సరదాగా ఉంటుందండి. దగ్గులూరు ఇచ్చారండి బాబా పిల్లన, నీళ్ళు అంటబట్టిన బాగానే కర్ర రంగు వచ్చిందండి.
వస్తుంది వస్తుంది ఇంకా వస్తుందండి.
ఏంటి ఇంకా వచ్చేద్ద రంగు? అయిపో మహేష్ బాబులాగా అయిపోతామేంటి? మంచి సరదాగా ఉంటుందండి. నాకన్నా బాగా పంచలేస్తుంది మా మరదలు. మీ సిట్టర్ ఏంటి బాబు భోజనం అయిపోయిందంటే?
బిర్యానీ కొట్టామండి ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా.
మీ నువ్వే బెటర్ బాబా. ఇప్పుడు మా ఆవిడ నన్ను తిడుతుందా? కోడిగుడ్డు పుట్ట ఉండేమన్నా నేను ఇంటికాడ, నువ్వు బిర్యానీ కొట్టినని చెప్తున్నా వచ్చి.
అది తప్పు కదా బావ. అసలు సంవత్సరం నుంచి సంవత్సరం పొడికి కొత్త సంవత్సరంలో వెళ్ళినప్పుడు ఏం తినాలి? బిర్యానీయే తినాలి, జాయింట్లో బిర్యానీ.
అది ఇందా మీ చెల్లి కూడా అదే అంది. మా బావగారు అడిగితే ఈ ఆడ మనం బిర్యానీ తిన్నాం ఇంకో సంవత్సరం బారు బిర్యానీ తినొచ్చని అంటుందా. నువ్వు అదే మాట చెప్పావు. భలేగా అక్క చెల్లెలు ఇద్దరు ఒకటే, మీరు ఒకే బడి.
ఒక అండి కాదు, హై స్కూల్.
ఏది ఉప్మా బడా బిర్యానీ బడి? చెప్పు. అయ్యో సిగ్గుపడుతుంది నాయన.
యామిని
Advance happy new year,
అది హ్యాపీ న్యూ ఇయర్
సైడ్ ముగ్గు నాకు side ముగ్గు చూడు.
happy new year.
అంతే, సితక్ కొట్టేయాలి అంతే.
ఉమ్, అలాగే.
అనే ఇవాళ మీ అక్క చెప్పినట్టు చెయ్యి, ఈశ్వరి ఏది చెప్తే చెయ్యి.
వేసుకో. చెయ్యి.
నరుకుడు దెబ్బ మామూలుగా ఉండదు.
తీసావా? నల్లబెట్టినప్పుడు నల్ల వచ్చినప్పుడు
తీసాను, ఇంకొకసారి తీస్తాం, రోజు తీయమన్నా. లాస్ట్ ఇంకా స్ట్రోకులు ఉన్నాయా?
ఉమ్,
ఎఫెక్ట్లు ఎఫెక్ట్ తిరిగిపోయింది ముగ్గా. విజయ్ చితకొట్టే ముగ్గు బలెట్టవా.
ఉమ్, thank you.
నీ ఫోన్లో బాగుంటుంది ముగ్గు వస్తుంది ఇది.
నీట్గా వస్తుంది.
వాళ్ళకి ఎంగో చెప్పాను కదా, ఈశ్వర్ ఏది చెప్తే చేయండి అంటున్నా తెలిసి ఆవిడ మా ఆర్గనైజర్, ఆవిడ దగ్గరుండి పెట్టేస్తుంది ముగ్గులు.
ఇక్కడ గ్రీను పింక్ అయినా మధ్యలో
చేస్తున్నాను ఇక్కడ యజమాని.
బాగున్నాక అవి చూడు, ఆ పర్పుల్ కలర్ బాగుంది చూడు.
యజమాని.
ఇట్లుగా
ఆ, కదా.
ఆ ఎలుపు రెండు అలాగని వాడు
చిత్తవాది అయిపోయిందా?
మా ఆవిడ ముగ్గులు ఎట్టి ఎట్టి చంద్రముఖిలాగా అయిపోయింది, జుట్టు ఎదరికొచ్చేసి <laughs> ముగ్గులు డ్యాన్స్ చేద్దాము పారా అనుకుంటాను.
దొరుకుతారా?
అబ్బాయి తలుకుతారా.
పోలే ఎన్ని వస్తాయి కదా కొన్ని మంది ఊర్లో అవి కూడా ఉన్నాయి.
సరేనా, బాయ్. బాయ్.